సంవత్సరం క్రితం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన జాబ్ క్యాలెండర్ జాబ్ క్యాండర్ అయితే ప్రవేశపెట్టారు కానీ ఒక్క ఉద్యోగ ఒక్క ఉద్యోగం నోటిఫికేషన్ కూడా విడుదల కాలేదు కాబట్టి ఈరోజు ఈ జాబ్ క్యాలండర్ మేము పెద్ద వర్గం చేస్తా ఉన్నాం సరే పూజాదేవి కూడా బాధ్యత నియంత్రస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఎట్ట చెప్పాలి అట్టా చెప్పే ప్రయత్నం చేస్తాం ఎందుకంటే మా బాధలు ఎట్లా చెప్పిన వీళ్ళకి వీళ్ళకి వినపడతలేదు కాబట్టి మీరు వెరైటీగానే చెప్తే అప్పుడే మాట్లాడినాడు మా బాధ ముందుగా ఎస్ఐఎన్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ గ్రూప్ నోటిఫికేషన్ స్వాహా డిఎస్ఈ నోటిఫికేషన్ స్వాహా డిపిఓ నోటిఫికేషన్ స్వాహా పవర్ సెక్టర్ నోటిఫికేషన్ స్వాహా పారం బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ స్వాహా గంగార్పణం సమర్పయామి జాబ్ క్యాలెండర్ సమర్పయామి ముందుగా ఈ జాబ్ క్యాలెండర్ ఉన్నది కన్నం పెడుతున్నాం మేము ఎందుకంటే జాబ్ క్యాలెండర్ పెంచి పెట్టరు కానీ ఇంతవరకు ఒక ఉద్యోగ నోటిఫికేషన్ కూడా విడుదల చేయకుండా నిరుద్యోగులని కాంగ్రెస్ ప్రభుత్వం అభ్య పెడతా ఉంది తీవ్ర ఇబ్బంది పెట్టి ప్రయత్నం చేస్తా ఉన్నది కాబట్టి కబర్దారు కాంగ్రెస్ చెప్తా ఉన్నాం మేము తక్షణమే ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయకుండా మాత్రం మీరు ఎక్కడ ఎక్కడ కనిపిస్తే అక్కడ మీ కాళ్ళు పడుకునే సరే బాబు మీ మెడల్ వచ్చినా సరే మా ఉద్యోగ నోటికేషన్ మేము చేయించుకుంటామని చెప్పి చెప్తా ఉన్నాం ఎందుకంటే ఈ రోజు తెలంగాణలో ప్రతి ఒక్క నిరుద్యోగి ఎంత ఇబ్బంది పడతా ఉన్నాడో ఎంత అరికోత పడతా ఉండో మీరు చూస్తూ ఉన్నారు కాబట్టి తక్షణమే ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల కూడా ఈ జాబ్ క్యాలెండర్ అదే జాబ్ మళ్ళీ మళ్ళా మళ్ళీ ఒక ముచ్చాడు మళ్ళీ జాబ్ క్యాలండర్ చెప్పేసి మళ్ళా మళ్ళీ దీనికి రెండోసారి వచ్చినంత కూడా మేమే చేయాల్సి సార్ కాబట్టి ఉద్యోగం నోటిఫికేషన్ విడుదల